మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిర్వహించిన తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో ఆత్మకూరులో నిర్వహించారు. ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుండి ఆ పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. మొదట పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలియపరిచి కార్యాలయంలో సిబ్బందికి వినతి పత్రం అందించారు. ర్యాలీ అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్నా ఇప్పటి వరకు ఒకటంటే ఒక పథకం కూడా అమలు చేయలేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వేటిని కూడా నెరవేర్చకపోవడంతో ఇది ఈ ప్రభుత్వం ప్రజలకు చేసిన వెన్నుపోటుగా భావిస్తూ తాము ఈ రోజున వెన్నుపోటు దినంగా నిరసన తెలియపరుస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, నెరవేర్చని తరుణంలో ప్రజల పక్షాన తాము ఈ నిరసన తెలియపరుస్తున్నామని అన్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, కార్యకర్తలకి, పెద్దలకి, చిన్నలందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఒత్తిడున్నా కానీ, ఎంత ఎండున్నా కానీ అందరూ ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చినందుకు మళ్ళీ మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. దినమని గుర్తు చేస్తూ ఈ రోజుకు ఆ పేరు పెట్టడం జరిగింది. ఆ ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసి సంవత్సరం అయినా కానీ ఇప్పుడు దాకా ఒక మాట లేకుండా ఒక్కడు కూడా హామీ అమలు చేయకుండా ఈ రోజు టీడీపీ నాయకులందరూ దాక్కొని ఉన్నారు. వాళ్ళని అడిగితే మన సోషల్ మీడియా రిపోర్టర్లందరినీ అరెస్ట్ చేయడం కానీ, నాయకుల మీద తప్పుడు కేసు పెట్టడం కానీ, మన జిల్లా మంత్రినే జైల్లో వేసి ఆయన రోజు మాట్లాడుతున్నారని చెప్పి ఆయన మీద తప్పుడు కేసులు చేస్తాం. ఈ విధంగా అందరినీ భయపెట్టి వాళ్ళు చేసే చెడు పనులన్నీ ఎవరు మాట్లాడకుండా చేయాలని చెప్పేసి ఈ రోజు ప్రయత్నిస్తున్నారు. అందుకు మన నాయకుడు కూడా ఇట్లాంటి రాజకీయాల్లో ఇట్లాంటి సిద్ధాంతాలు ఉండకూడదు, ఒక మాట ఇస్తే కట్టుబడి ఉండాలని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఎన్నికల ముందర కూడా మేమంతా చెప్తాం, ఏదో కొత్త రుణమాఫీ అన్నా చెప్పేయండి, తర్వాత చూసుకుందాం. నేనైతే చేయలేనిది చెప్పను, చేసేదే చెప్తాను, చెప్పిన తర్వాత మాత్రం అమలు చేసే బాధ్యత నాది అని 5 సంవత్సరాల్లో కూడా చూపించాడు. కరోనా హయాంలో కూడా
ముందుండే వాళ్ళంతా వెనక్కి వచ్చేయాలి. వాళ్ళ ఫోటోలకు ఇబ్బంది కలిగించొద్దు. మన కోసం వాళ్ళు మీడియా మిత్రులకి ఇబ్బంది కలిగించొద్దు. మేకపాటి రెడ్డి నాయకత్వం, మేకపాటి రెడ్డి నాయకత్వం, మేకపాటి రెడ్డి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
18,000 ప్రజలు నమ్మించి ఓట్లే చంద్రబాబు వెంటనే
రాజీనామా చేయాలి.
నీకు 15,000, నీకు 18,000 ప్రజలు.
పిఠాపురం ఈవీఎం ఎక్కడ?
సూపర్ సిక్స్ ఎక్కడ?
పిఠాపురం ఈవీఎంల కింగ్, పిఠాపురంలో ఈవీఎంల కింగ్ ఎక్కడ? ఎక్కడ బాబు?
Down down
ప్రజలను వంచిన చంద్రబాబు, super 6 లని ప్రజలను వంచిన చంద్రబాబు, Chandrababu వెంటనే
down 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 down. రాజీనామా చేయాలి.
ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు 50 సంవత్సరాలు పెంచిన పగల చంద్రబాబు వెంటనే.
జై జగన్, జై జగన్.
జై జగన్, మేకపాటి రెడ్డి నాయకత్వం, మేకపాటి రెడ్డి నాయకత్వం,
లాలే లాలే
నాయకత్వం.
చేయని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఐక్యత.
నాయకులందరికీ, కార్యకర్తలకి, పెద్దలకి, చిన్నలందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఒత్తిడున్నా కానీ, ఎంత ఎండున్నా కానీ అందరూ ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చినందుకు మళ్ళీ మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. మీ అందరికీ తెలుసు, ఈరోజు వెన్నుపోటు దినం అని గుర్తు చేస్తూ ఈ రోజుగా పేరు పెట్టడం జరిగింది. ఆ ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసి సంవత్సరం అయినా కానీ ఇప్పుడు దాకా ఒక మాట లేకుండా ఒక్కడు కూడా హామీ అమలు చేయకుండా ఈ రోజు టీడీపీ నాయకులు అందరూ దాక్కొని ఉన్నారు. వాళ్ళని అడిగితే మన సోషల్ మీడియా రిపోర్టర్లందరినీ అరెస్ట్ చేయడం కానీ, నాయకుల మీద తప్పుడు కేసు పెట్టడం కానీ, మన జిల్లా మంత్రినే జైల్లో వేసి ఆయన రోజు మాట్లాడుతున్నారని చెప్పి ఆయన మీద తప్పుడు కేసు చేస్తాం. ఈ విధంగా అందరినీ భయపెట్టి వాళ్ళు చేసే చెడు పనులన్నీ ఎవరు మాట్లాడకుండా చేయాలని చెప్పేసి ఈ రోజు ప్రయత్నిస్తున్నారు. అందుకు మన నాయకుడు కూడా ఇట్లాంటి రాజకీయాల్లో ఇట్లాంటి సిద్ధాంతాలు ఉండకూడదు, ఒక మాట ఇస్తే కట్టుబడి ఉండాలని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఎన్నికల ముందు కూడా మేమంతా చెప్తాం, ఏదో కొంత రుణమాఫీ అన్నా చెప్పేసి తర్వాత చూసుకుందాం, నేనైతే చేయలేనిది చెప్పను, చేసేదే చెప్తాను, చెప్పిన తర్వాత మాత్రం అమలు చేసే బాధ్యత నాది అని 5 సంవత్సరాల్లో కూడా చూపించారు. కరోనా హయాంలో కూడా కరోనా వచ్చి ఆదాయం తగ్గిపోయినా కానీ నేను మాత్రం తప్పకుండా ప్రజలకు ఏం చెప్పానో నేను అది చేసి చూపిస్తానని చెప్పేసి అన్నీ చేశాను. అట్లాంటిది ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో మీరే గమనించండి. ఇది గుర్తించాలని చెప్పి ఈ రోజు వెన్నుపోటు దినమని పెట్టారు. అందుకు మనం అందరం కూడా మన బాధలు కానీ ప్రజల బాధలు కానీ అన్నీ ఒక కాగితం రూపంలో వాళ్ళకి అందించి ఆర్డీఓ గారికి కానీ ప్రభుత్వానికి కానీ మన బాధలన్నీ అందించి మళ్ళీ ఈ ర్యాలీలో పాల్గొనడానికి మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి సెలవు తీసుకుంటాం. మీరు అందరికీ కోరుకున్నది ఒకటి, ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి అందరం పోయి ఆర్డీఓ ఆఫీసులో మన బాధలని చెప్పుకుంటూ బయటకు వస్తాం. మీ అందరికీ మళ్ళీ చేతులు.
ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే ప్రజల్ని వెన్నుపోటు
ఒక లైన్ గా రండి, లైన్ గా రండి, లైన్ గా రండి, లైన్ గా రండి బాబు, ఎట్లమ్మా లైన్ గా రండి.
పొడిచిన చంద్రబాబు వెంటనే ప్రజలకు ఎన్నుపోటు పొడిచిన చంద్రబాబు వెంటనే ప్రజలకు ఎన్నుపోటు పొడిచిన చంద్రబాబు వెంటనే
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని పంగనామం పెట్టిన చంద్రబాబు వెంటనే మీరు దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నా సమాధానం చెప్పండి.
రాజీనామా చేయాలి. చెప్పండి, చెప్పండి, సమాధానం చెప్పండి.
ప్రజలు రాష్ట్రంలో 200 ప్రభుత్వ హత్యలు చేయించిన ముఖ్యమంత్రి వెంటనే
రాజీనామా చేయాలి.
రాష్ట్రంలో 200 ప్రభుత్వ హత్యలు చేయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని
రాజీనామా చేయాలి.
ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే
రాజీనామా చేయాలి.
ఎక్కడ బాబు? ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్. ఎక్కడ బాబు? ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్. ఎక్కడ బాబు?
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.